రాయలసీమను సస్యశ్యామలం చేసేందుకు గోదావరి వృధా జలాల్ని పోలవరం నుంచి బనకచర్లకు మళ్లించాలని నిర్ణయించాం. సముద్రం లేకపోయే వృధా నీటిని వినియోగిస్తాం. ఈ ప్రాజెక్టుతో ఏ రాష్ట్ర నీటి ప్రయోజనాలకు నష్టం వాటిల్లదు. ఎవరూ అభ్యంతరం చెప్పవలసిన అవసరం లేదు. వరదలు వచ్చినప్పుడు ఎగువ రాష్ట్రాలు నీటిని విడుదల చేస్తే దిగువ రాష్ట్రంగా ఆ నష్టాలను కష్టాలను భరిస్తున్నాం. దిగువ రాష్ట్రంగా అదే వరద నీటిని వాడుకుంటామంటే అభ్యంతరాలు ఎందుకని అడుగుతున్నా. వరదను భరించాలి గాని వరద నీటితో ప్రయోజనం పొంద పొందకూడదంటే ఇది ఏ విధంగా మంచిదో ఆలోచించమని విజ్ఞప్తి చేస్తున్నా. సైన్యతో విస్తృతమైన లాజిస్టిక్స్ సదుపాయాలున్నాయి. త్వరలో లాజిస్టిక్స్ కార్పొరేషన్ తీసుకొస్తాం. లాజిస్టిక్స్ వ్యయాన్ని పది శాతం కంటే తక్కువ తెచ్చేందుకు ప్రయత్నం చేస్తున్నాం. ప్రతి యాభై కిలోమీటర్లకు ఒక పోర్టు, హార్బరు, కొత్తగా ఆరు ఎయిర్పోర్ట్లు నిర్మిస్తున్నాం. మూడు వేల ఐదు వందల పది కిలోమీటర్ల మేర డెబ్బై వేల కోట్ల రూపాయలు విలువైన జాతీయ రహదారి పనులు జరుగుతున్నాయి. ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఏడు వందల డెబ్బై కిలోమీటర్లు జాతీయ రహదారుల నిర్మాణాలు పూర్తవుతాయి. వచ్చే మూడేళ్లలో రెండు లక్షల విలువైన నేషనల్ హైవే ప్రాజెక్ట్స్ని పూర్తి చేస్తాం. రాజధానికి outer ring road, Hyderabad Amaravati, Vizag Mulapeta, Hyderabad Bengaluru greenfield highway project ప్రతిపాదించాం. గత ప్రభుత్వం తీవ్రంగా నిర్లక్ష్యం చేసిన రహదారులు బాగు చేసేందుకు పాట్ హోల్ ఫ్రీ రోడ్స్ కార్యక్రమాన్ని చేపట్టాం. దీనికి వెయ్యి కోట్ల పైన ఖర్చు చేశాం. రాష్ట్రంలో ఉండే అన్ని ఆర్అండ్బి రోడ్లని బాగు చేసే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటాం. తలసరి విద్యుత్ వినియోగం అనేది ప్రగతి సూచిక. ఉమ్మడి రాష్ట్రంలో విద్యుత్ సంస్కరణలకు నాంది పలికాం. నూట అరవై గిగావాట్లు పునరుత్పాదక విద్యుత్ ఉత్పత్తి లక్ష్యంగా A P integrated clean clean energy policy తెచ్చాం. ఈ రంగంలో పది లక్షల కోట్ల పెట్టుబడులు, ఏడు లక్షల యాభై వేల మందికి ఉద్యోగాలు వస్తాయి. సోలార్, విండ్, పంప్డ్ ఎనర్జీ ప్రాజెక్టుల్లో భారీగా పెట్టుబడులు వస్తున్నాయి. ఇప్పటికే డెబ్బై రెండు గిగావాట్లు పునరుత్పాదక విద్యుత్ ఉత్పత్తి లక్ష్యాన్ని సాధించాం. రెండు వేల ముప్పై నాటికి ఏపీని గ్రీన్ హైడ్రోజన్ వ్యాలీగా చేసేందుకు డిక్లరేషన్ కూడా ప్రకటించాం. పర్యావరణ పరిరక్షణకు ఇది ఎంతో ఉపయోగపడుతుంది. మనమంతా పర్యావరణాన్ని కాపాడుకోవాలి. రాష్ట్రంలో అడవులు, హార్టికల్చర్ కలిపి పచ్చదనాన్ని యాభై శాతం పెంచేలా కార్యక్రమాన్ని చేపడుతున్నాం. ఏపీ బ్రాండ్ని పునరుద్ధరించేందుకు కూటమి ప్రభుత్వం పనిచేస్తున్నది. పారిశ్రామికవేత్తలకు నమ్మకాన్ని కల్పించి తిరిగి రాష్ట్రానికి పెట్టుబడులు వచ్చేలా కృషి చేస్తున్నాం. స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ విధానంతో ఇరవైకి పైగా కొత్త పాలసీలు తెచ్చాం. ఇప్పటి వరకు తొమ్మిది స్టేట్ ఇన్వెస్ట్మెంట్ ప్రమోషన్ బోర్డు సమావేశాలు పెట్టాం. నూట పదమూడు ప్రాజెక్టులకు సంబంధించి ఐదు లక్షల తొంభై నాలుగు వేల కోట్ల రూపాయలకు పెట్టుబడులకి కేబినెట్ ఆమోదం తెలిపింది. వీటి ద్వారా ఐదు లక్షల యాభై ఆరు వేల మందికి ఉద్యోగాలు వస్తాయి. రాష్ట్రంలో పెట్టుబడులు, పరిశ్రమల స్థాపనకు సంబంధించి మన ఆలోచనలకు కేంద్రం అందిస్తున్న సహకారానికి ధన్యవాదాలు. సెమీ కండక్టర్ పరిశ్రమ ఏపీలో ఏర్పాటు చేసేందుకు కేంద్ర కేబినెట్ నిర్ణయం చేశారు. Mobiles, automobile, electronics, set top బాక్సుల్లో ఉపయోగించి సెమీ కండక్టర్ తయారీ పరిశ్రమ, దీనితో విప్లవాత్మక మార్పు వస్తుంది. ఒక కుటుంబం ఒక పారిశ్రామిక పారిశ్రామికవేత్త అనే లక్ష్యంతో ఎంఎస్ఎంఈలు నెలకొల్పేలా ప్రణాళికలు అమలు చేస్తున్నాం. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఎంఎస్ఎంఈ పార్కులు ఏర్పాటు చేస్తున్నాం. విశాఖ స్టీల్ ప్లాంటుకు కేంద్రం చేసిన చేసిన పదకొండు వేల నాలుగు వందల కోట్ల ఆర్థిక సాయంతో ప్లాంటును పరిష్క పరిరక్షించాం. విశాఖ రైల్వే జోన్ సాధించాం. కార్యాలయ భవన నిర్మాణాలు చురుగ్గా జరుగుతున్నాయి. పర్యాటకం అంటే సౌందర్యం, సాంస్కృతిక వైభవం, ఆత్మాత్మిక ఆధ్యాత్మిక వారసత్వం. పర్యాటకానికి పారిశ్రామిక హోదా ఇచ్చాం. Heritage, eco, adventure, wild life, beach, temple tourism సర్క్యూట్లు అభివృద్ధి చేస్తూ పర్యాటకులకు ఆహ్లాదాన్ని అందిస్తున్నాం. ఎనిమిది వేల నూట అరవై మూడు కొత్త గదులు అందుబాటులో వచ్చేట్టుగా ఎనభై ఐదు ప్రముఖ హోటళ్లతో ఒప్పందం చేసుకున్నాం. దేవాలయాలు సాంస్కృతిక చిహ్నాలు, ఆధ్యాత్మిక కేంద్రాలు. ఆరు వేలకు పైగా ఆలయాల్లో నిత్యం ధూపదీప నైవేద్యాలకు పదివేల రూపాయలు చొప్పున విడుదల చేశాం. అర్చకుల వేతనాల్ని పదహైదు వేలకు పెంచాం. ఆలయాల్లో అన్య మతస్థులు లేకుండా చూస్తున్నాం. వాట్సాప్ ద్వారా ఆలయాల్లో దర్శన సేవలు, వసతి బుకింగ్ చేసుకునేలా సులభతరం చేశాం. తిరుమలలో సహా రాష్ట్రంలో అన్ని దేవాలయాల్లో ప్రసాదాలు, సేవల్లో నాణ్యత పెంచాం. ఇరవై మూడు ప్రధాన ఆలయాల్లో నిత్యాన్నదాన నిత్యన్న నిత్యాన్నదాన పథకం అమలు చేస్తాం. ఆర్య వైశ్యుల ఆరాధ్య దైవం వాసవి కళ్యాణ పరమేశ్వరి అమ్మవారి ఆత్మ ఆత్మార్పణ దినోత్సవాన్ని అధికారంగా అధికారికంగా నిర్వహిస్తున్నాం. అధికారంలో ఉంటే ప్రజా సంపద రక్షణ, ప్రజారోగ్యానికి భరోసా. గత పాలకులు ఆక్రమ అక్రమ ఆర్జన కోసం సహజ వనరులు దోచుకున్నారు. ప్రజల ఆరోగ్యాన్ని పణంగా పెట్టారు. ఇసుక దోపిడీతో నిర్మాణ రంగాన్ని కూల్చి ఆ రంగంలో ఆధారపడిన లక్షల మందిని రోడ్డున పడేశారు. నాణ్యత లేని మద్యంతో ప్రజల ఇళ్ళు ఒళ్ళు గుల్ల చేశారు. అధికారంలోకి రాగానే ఆర్థిక అవసరాలను పక్కన పెట్టి ఉచిత ఇసుక విధానాన్ని అమలు చేసి భవన నిర్మాణ రంగాన్ని నిలబెట్టాం. ఇప్పటి వరకు ఒక కోటి యాభై లక్షల మెట్రిక్ టన్నుల ఇసుక ఉచితంగా అందించాం. ప్రజారోగ్యాన్ని ప్రజా ఆరోగ్యాన్ని గుర్తులో పెట్టుకుని మద్యం పాలసీని రూపొందించాం. ప్రభుత్వమే మద్యం వ్యాపారం చేసే విధానానికి స్వస్తి పలికాం. నాణ్యమైన బ్రాండెడ్ మద్యం విక్రమాలు జరిగేలా చూస్తున్నాం. మేమెప్పుడు అధికారంలో ఉన్నా శాంతి భద్రతలకు ప్రాధాన్యత ఇస్తాం. లా అండ్ ఆర్డర్ ఉంటేనే రాష్ట్రానికి పెట్టుబడులు వస్తాయి, అభివృద్ధి జరుగుతుంది, ప్రజల్లో ఆనందం ఉంటుంది. అరాచక శక్తులపై కఠినంగా వ్యవహరిస్తాం. కొందరు రాజకీయ ముసుగులో నేరాలకు పాల్పడుతూ అలజడి సృష్టించాలని ఆలోచిస్తున్నారు. వాళ్ళ ఆటలో సాగనివ్వం. శాంతి భద్రతల కంటే మా ప్రభుత్వానికి ఏది ముఖ్యం కాదు. పోలీస్ శాఖకి పూర్తి స్వేచ్ఛనిచ్చాం. ప్రభుత్వాలంటే ప్రజల తక్షణ అవసరాలు తీర్చడమే కాదు, వారికి బంగారు భవిష్యత్తు అందించి అలాంటి అవకాశాలు కల్పించవలసిన అవసరం ఉంది. దీనికోసం ఏ ప్రభుత్వమైనా ఏ నాయకుడైనా విజన్తో పనిచేయాలి. పంతొమ్మిది వందల తొంభై ఐదులో IT గురించి మాట్లాడాం. ఐటీని ప్రోత్సహించి ఫలితాలు చూపించాం. నేడు రెండు వేల ఇరవై ఐదులో క్వాంటమ్ వ్యాలీ గురించి మాట్లాడుతున్నాం. ఏఐ నీ పాలనలో ఉపయోగిస్తున్నాం. ఏఐని ఏఐని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని ప్రమోట్ చేస్తున్నాం. డేటా లేక్ అవేర్ వినియోగంతో పౌర సేవల్లో సమూల మార్పులు తెస్తున్నాం. సిలికాన్ వ్యాలీ తరహాలో దేశంలో అమరావతిలో క్వాంటమ్ వ్యాలీ అమలవుతుంది. రెండు వేల ఇరవై ఆరు జనవరి నుంచి క్వాంటమ్ కంప్యూటింగ్ వ్యాలీ సేవలు మొదలవుతాయి. ఉత్తరాంధ్రకి IT data సెంటర్లు వస్తున్నాయి. రాయలసీమలో Defence, space, aerospace, drone, automobile, electronic పరిశ్రమలు వస్తున్నాయి. అన్ని ప్రాంతాల అభివృద్ధికి కృషి చేస్తున్నాం. IT, electronic రంగాల్లో పెట్టుబడుల కోసం కొత్తగా ఆరు పాలసీలు తీసుకొచ్చాం. నవ్యాంధ్రకు దిగ్గజ IT కంపెనీలైనటువంటి గూగుల్, టీసీఎస్, కాగ్నిజెంట్ వంటి సంస్థలు పెట్టుబడులు పెట్టడానికి ముందుకొచ్చాయి. అమరావతిలో రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ నెలకొల్పుతున్నాం. హబ్ అండ్ స్పోక్ విధానంలో విశాఖపట్నం, రాజమహేంద్రవరం, విజయవాడ, తిరుపతి, అనంతపూర్లో హబ్బులు ఏర్పాటు చేస్తున్నాం. అమరావతిలో గ్లోబల్ లీడర్షిప్ సెంటర్ని ఏర్పాటు చేస్తున్నాం. ప్రజాపాలనలో సాంకేతికను సాంకేతికతను విస్తృతం చేశాం. వాట్సాప్ గవర్నెన్స్, మనమిత్ర ద్వారా పరిపాలనకి కొత్తదనాన్ని తీసుకొచ్చాం. ఈరోజు ప్రభుత్వం దగ్గరకు వచ్చే పని లేకుండా మీ ఇంట్లో కూర్చొని ప్రభుత్వ సేవలన్నీ ఏడు వందల సేవలను నేరుగా పొందే విధంగా ఈ రోజు నుంచి అమలు చేస్తున్నాం. ఈ సేవలు అమల్లోకి వస్తాయని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళని నమ్మి అని నందమూరి తారక రామారావు గారు చెప్పిన మాటను గుర్తు చేస్తున్నాను. ఆ బాటలోనే మేము పనిచేస్తున్నాం. ఎన్టీఆర్ కల పేదరికం లేని సమాజం. అంతర్జాతీయంగా నిర్దేశించుకున్న ప్రమాణాల ప్రకారం అత్యంత పేదరికంలో ఉన్న వారిని ఆదుకునేందుకు తీసుకొచ్చిన కార్యక్రమం zero poverty P four. Super six పథకాలు, మేనిఫెస్టో హామీల అమలుతో ప్రజల జీవన ప్రమాణాలను మారుస్తున్నాం. ప్రభుత్వం ఇచ్చే పథకాలతో పాటు సంపన్నులు కూడా భాగస్వాములు చేయడం ద్వారా పేదరికాన్ని తొందరగా పోగొట్టాలనే ఆశయంతో పనిచేస్తున్నాం. ఇందుకోసం పబ్లిక్ ప్రైవేట్ పీపుల్స్ పార్ట్నర్షిప్ కార్యక్రమాన్ని చేపట్టాం. సమాజానికి తిరిగివ్వాలని భావించే వారందరూ స్వచ్ఛందంగా మార్గదర్శకులు కావచ్చు. ఉన్నత స్థానం, ఉన్నత స్థాయిలో ఉన్న పది మంది పది శాతం మంది అట్టడుగునున్న పది ఇరవై శాతం మందికి చేయూతనిచ్చి పైకి తీసుకురావడమే పీ ఫోర్ కార్యక్రమం ఉద్దేశం.
ఇది స్వచ్ఛంద కార్యక్రమం, పూర్తిగా వాలంటరీగా ఒక స్ఫూర్తిదాయకమైన కార్యక్రమంగా ముందుకు తీసుకుపోతాం. ఇప్పటికీ పది లక్షల ముప్పై ఎనిమిది వేల మంది కుటుంబ బంగారు కుటుంబాలను గుర్తించాం. ఒక లక్ష పదహైదు వేల మంది మార్గదర్శులు సాయం చేసేందుకు ముందుకొచ్చారు. ఈ నెల పంతొమ్మిది నుంచే క్షేత్రస్థాయిలో ఈ కార్యక్రమాన్ని అమలు చేస్తాం. ప్రధాని నరేంద్ర మోడీ గారు Viksit Bharat two zero four seven vision రూపొందించారు. మనం Swarnandhra two zero four seven vision రూపొందించాం. రాష్ట్రం, జిల్లా, నియోజకవర్గ స్థాయిలో విజన్ తీసుకొచ్చాం. వెల్తీ, హెల్తీ, హ్యాపీ సొసైటీ లక్ష్యంగా మనం ముందుకు పోతున్నాం. ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాల్లో మన తెలుగు ప్రజలు విజయాలు సాధిస్తున్నారు. ప్రతి చోట తమదైన ముద్ర వేస్తున్నారు. రెండు వేల ఇరవై ఏడు నాటి నలభై ఏడు నాటికి భారతదేశం ప్రపంచ ఆర్థిక శక్తిగా నిలుస్తుంది. మన తెలుగు జాతి ప్రపంచంలోనే నెంబర్ వన్ గా ఉండాలనేది నా తపన, కోరిక, ఆశయం. ఇది సాధిస్తామని మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో రెండు వేల నలభై ఏడుకి భారత్ ప్రపంచ ఆర్థిక శక్తిగా నిలుస్తుంది. త్వరలోనే మూడవ ఆర్థిక పెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరిస్తాం. మనది డెడ్ ఎకానమీ కాదు, గుడ్ ఎకానమీ. ఇది ప్రపంచం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఆర్థిక శక్తిగానే కాదు, సైనిక శక్తిలోనూ మనమేంటో ఆపరేషన్ సింధూర్లో నిరూపించాం. స్వాతంత్ర దినోత్సవ వేళ ప్రతి భారతీయుడు మువ్వెన్నెల జెండా ఎగరేసి మన సైనిక దళాలకు సెల్యూట్ చేద్దాం. శత్రు దేశాల తూటాలు పేలిస్తే మిసైళ్లతో బదిలిచ్చిన మన త్రివిధ దళాలకి జై కొడదాం. మరొక్కసారి మనమందరం స్వాతంత్రం కోసం త్యాగాలు చేసిన వారిని గుర్తుకు తెచ్చుకుంటూ నివాళులర్పిస్తూ ఈ జాతి అభివృద్ధికి పునరంకితం కావాలి. గట్టిగా పనిచేసే సంకల్పాన్ని ఈరోజు తీసుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ మరొక్కసారి ఇక్కడ ప్రపంచంలో ఉన్న భారతీయులకు, తెలుగు వారికి స్వాతంత్ర దిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. జై ఆంధ్రప్రదేశ్, జై భారత్, జై హింద్.
Thank you, sir. Thank you so much for your inspiring message.
అద్భుతమైన సందేశం ద్వారా అందరిలోనూ నూతన ఉత్సాహాన్ని నింపిన గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా chandrababu naidu గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.